హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మన ఇంట్లో మటన్ కర్రీ ఫ్రెండ్స్, సండే స్పెషల్గా మటన్ కర్రీ చూడండి. ఇంతకుముందే మార్కెట్కి వెళ్ళి అయితే మటన్ తీసుకొచ్చిన పొద్దున్నే మనమైతే కొత్తిమీర, మన పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ, అదేవిధంగా టమాటాలు కూడా రెడీ చేసి పెట్టేసుకున్నాం. కుక్కర్ కూడా రెడీగా ఉంది. మనమైతే గ్యాస్ స్టవ్ ఆన్ చేసి కర్రీ చేయడమే. ఓకే ఫ్రెండ్స్, మనం కర్రీ ఎలా చేస్తామనేది చూడండి. మన సబ్స్క్రైబర్ల కోసం తీసుకొచ్చాను ఇంతకుముందుకెళ్ళే మార్కెట్లో నుంచి. మరి చూద్దాం కర్రీ ఎలా చేద్దామో. ఫ్రెండ్స్, మనం ముందుగా అయితే కుక్కర్లో ఆయిల్ అయితే పోసుకుంటున్నాము. మనకు కర్రీకి సరిపడేంత ఆయిల్ అయితే పోసుకోవాలి. ఆయిల్ అయితే పోసేసుకున్నాం. ఈ ఆయిల్ హీట్ అయ్యేలోపు హీట్ అయినాక మనం పచ్చిమిర్చి ఉన్న ఉల్లిగడ్డ కోసిన కోసిన అందులో వేయాలి. ముందుగా మనమైతే ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి ఇందులో ఆయిల్ అయితే వేద్దాము. ఈ ఆయిల్ వేసినాక కోసేపు కాసేపు ఉడకనిద్దాం, అంటే వేగేదాకా ఆగుదాం. ముందుగా మనం అయితే అల్లం పేస్ట్ అయితే ఇందులో వేసుకుందాం. అల్లం పేస్ట్ తర్వాత పసుపు కూడా యాడ్ చేసుకుందాం ఇందులోనే. మనకైతే ఉల్లిగడ్డలు ఉన్న పచ్చిమిర్చి మంచిగా వేగినాయి. పసుపు వేసుకున్న తర్వాత కాసేపు ఇలా కలుపుకుందాం. ఫ్రెండ్స్, మనం కడిగి ఉంచుకున్న నీట్గా కడిగి ఉంచుకున్న మటన్ ఇందులో వేస్తున్నాను. ఇందులో వేసి మనం మంచిగా కలుపుకోవాలి. నీట్గా కడిగి ఉంచుకున్న మటన్ ఇందులో అయితే వేసేసిన. చూడండి పీస్కి ఎలా పట్టుకుంటుందో. మనం వేసిన అల్లం పేస్ట్ ఉన్న మనం పసుపు కూడా యాడ్ చేసినాం కదా, మంచిగా పీసులు అయితే ఎలా పట్టుకుంటుందో. మనం ఎప్పుడు కానీ గ్యాస్ స్టవ్ ఇలా పెట్టి మన కుక్కర్ మీద ఇలా పెట్టుకున్నప్పుడు విజిల్ని ఇలా పెట్టుకోవాలి ఫ్రెండ్స్. మనకి గ్యాస్ అంతా వెళ్ళిపోయినాక మనమైతే ఈ క్యాప్ని తీసుకోవాలి, లేకపోతే పెద్ద బ్లాస్ట్ అయిపోతుంది. ఇలా తీసుకుంటే ఇప్పుడు ఏం కాదు, పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. ఇప్పుడు మనమైతే కాసేపు అయితే ఇట్లా ఎలా ఉడికిందో చూడండి. ఇప్పుడు నేను అల్లం పేస్ట్ వేసి ఇందులో ఇట్లానే కుక్కర్ వేసి పెట్టేశాను. ఇప్పుడైతే మనం ఏమేద్దామంటే ఇందులో మటన్ మసాలా ఉన్న మనం నూరుంచుకున్న మసాలా వేస్తాను, మీరు చూడండి. ఇది మనం షాప్లో కొనుక్కొచ్చిన మసాలా, మటన్ మసాలా ఇందులో వేసుకుందాం. ఇది ధనియాల పొడి అంటారు, మటన్ మసాలా అంటారు, రెండు విధాలు వాడచ్చు.
అలాగే మనం నూరుంచుకున్న మసాలా, అంటే మనం నూరుంచుకున్న మసాలా ఇది ఫ్రెండ్స్, ఇది నూరుంచుకున్న మసాలా మనము ఇందులో అయితే ఇలా ఇంత వేద్దాము. నూరుంచుకున్న మసాలా కొంచెం ఎక్కువనే వేసుకుంటే ఘాట్ అనేది ఎక్కువ ఉంటుంది. నూరించిన మసాలా కూడా వేసేసాను. అదేవిధంగా ఈ కుక్కరు మనం ఇలా పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనకైతే ఇలా అయితే అయింది. మనమైతే మటన్ మసాలా ఉన్న మటన్ అది మసాలా ప్లస్ మనం నూరించుకున్న మసాలా వేసేసిన. ఇందులో అయితే మనం మామిడికాయ ఆకులు కూడా ఇందులోనే ఇలా ముక్కలు ముక్కలు చేసుకొని వేసుకోవాలి. ఇది ఎందుకంటే ఎక్కువ శాతానికి ఉడకడానికి ఫ్రెండ్స్. మనం మంచిగా నీట్గా కడిగి ఉంచుకున్నాం. అలాగే మనమైతే టమాటాలు కూడా ఇందులోనే వేసేద్దాం. టమాటాలు వేసేసినాక మనము సాల్ట్ ఉన్న కారపొడి కూడా యాడ్ ఇందులోనే వేద్దాం ఫ్రెండ్స్. మీకు తగినంత కారపొడి యాడ్ చేసుకోండి, మీకు తగినంత సాల్ట్ మీరు యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు ఎంత వేసుకోబుద్ది అయితే అంతే వేసుకోండి, ఎక్కువ వేసుకోకండి. ఇలా వేసుకొని కథం ఇక మనం క్యాప్ పెట్టేసుకుంటే, ఈ కుక్కర్ క్యాప్ పెట్టేసుకుంటే కాసేపు ఉడికించుకుంటే మటన్ రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక టమాటాలు ఇలా పిచ్చి పిచ్చి అయిపోయినాయి చూసారు కదా ఫ్రెండ్స్. ఒక్క విజిల్ వచ్చే లోపలనే ఇంత బ్రహ్మాండంగా ఉడికిపోయింది. ఇంకొక పదిహేను నిమిషాలు ఉడకబెట్టుకుంటే మనం కుక్కర్లో మటన్ కర్రీ రెడీ ఫ్రెండ్స్. నాకంటే చాలా అంటే చాలా వరకు అయితే సేఫ్టీ అనిపిస్తుంది కుక్కర్ ఉండడం వల్ల. మటన్ ఉడకాలంటేనే కుక్కర్ ఉండాలి. మీరు కుక్కర్ లేని వారు బాధపడకండి, కుక్కర్ తీసుకొచ్చుకొని మంచిగా వండుకోండి ఫ్రెండ్స్ మటను. కొన్నాన్ని లైట్గా వాటర్ అయితే వేద్దాం. వాటర్ వేసేసి కథ మళ్ళీ ఒకసారి క్యాప్ పెట్టేసి ఒక్క పది నిమిషాలు అంతే, జస్ట్ పది నిమిషాలు ఫ్రెండ్స్. ఇక మనకైతే మటన్ కర్రీ దగ్గర పడ్డది, కంప్లీట్ అయినట్టే. చూడండి మటన్ కర్రీ ఇంతే ఫ్రెండ్స్, సింపులే. మీ ఇంట్లో కూడా ట్రై చేసుకోండి. చూద్దాం మరి పీస్ ఉడికిందా లేదా అనేది మనం ట్రై చూద్దాం. ఒక పీస్ అయితే తీద్దాం ఇందులోకి వెళ్ళి ఇందులోకి వెళ్ళి ఒక పీస్ తీసి చూస్తే అర్థమవుతుంది. ఈ పీస్ అయితే తీద్దాం. ఈ పీస్ తీసి దాన్ని ఒకసారి ఇట్లా చించితే పీస్ ఉడికిందా లేదా తెలుస్తుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక పీస్ అయితే ఉడకలేదు, ఇంకొంచెం ఉడకాలి. ఇక మనకి ఇట్లా అనగానే చితికిపోవాలి, చితికిపోతలేదు. ఇట్లా అంటే ఇట్లా లైట్గా చితుకుతుందంటే ఇంకొక కోసేపు మనము ఉడికించుకోవాలన్నమాట. ఇంకొక ఫైవ్ విజిల్ వచ్చేదాకా వెయిటింగ్ చేయాలి. ఈ పీస్ ఇందులోనే వేస్తున్నాను, వేసేసి క్యాప్ పెట్టేస్తా. ఇంకోసేపు ఇంకొక కాసేపు ఉడికించుకుంటే టేస్ట్ అంటే పీస్ అనేది మంచిగా ఉడకాలి. మటన్ అనేది మంచిగా ఉడకపోతే మనం తినలేము, అందుకోసం ఎక్కువసేపు ఉడకబెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మటన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగా అయితే నీట్గా మంచిగా ఉడికించుకున్నాం. ఓకే ఫ్రెండ్స్, ఈ కర్రీ ఎలా ఉందో టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్తాను. మరి ఇందులో అయితే మనం ఫినిషింగ్ టచింగ్ ఏమి ఇస్తాం తెలుసా?
కొత్తిమీర ఇందులో లైట్గా ఇలా వేసుకోవాలి. మనము కొత్తిమీర అయితే ఇలా వేసుకుందాం. మన mutton curry complete. Okay friends, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైతే కామెంట్ చేయండి. మరిన్ని వీడియో కోసం నోటిఫికేషన్ రావడం కోసం గంట సింబల్ కూడా ఆన్ చేసి పెట్టుకోండి ఫ్రెండ్స్. ఓకే మరి బాయ్ ఫ్రెండ్స్. ఎప్పుడైతే కర్రీ కంప్లీట్ అయిపోయింది, టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్తాను. మటన్ కర్రీ ఎలా ఉందో చూసి చెప్తాను. మరి చాలా రోజుల తర్వాత మా సబ్స్క్రైబర్ కోసం మటన్ కర్రీ చేయడం జరిగింది. సూపర్ ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియో కోసం మీ ముందు వస్తాను. బాయ్.